అక్రమంగా తరలిస్తున్న 10 కిలోల గంజాయి పట్టివేత. ద్విచక్ర వాహనంపై అక్రమంగా తరలిస్తున్న గంజాయిని అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు పోలీసులు శనివారం పట్టుకున్నారు. ఈ విషయమై ముంచంగిపుట్టు ఎస్ఐ జె రామకృష్ణ అందించిన వివరాల ప్రకారం ఆంధ్ర నుంచి ఒడిశాకు అక్రమ గంజాయి రవాణా జరుగుతుందన్న పక్కా సమాచారం మేరకు పోలీస్ సిబ్బందితో కలిసి లబ్బూరు జంక్షన్ వద్ద కాపు కాసి వాహన తనిఖీ చేసే క్రమంలో ఒడిశా రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులు గ్లామర్ బైక్పై 10 కిలోల గంజాయి తరలిస్తున్నట్లు గుర్తించి నిందితులను అరెస్ట్ చేయడం జరిగిందని స్థానిక ఎస్ఐ జె రామకృష్ణ తెలిపారు. గంజాయి విలువ 50,000 వరకు ఉంటుందని, పట్టుబడిన నిందితుల వద్ద నుండి రెండు సెల్ ఫోన్లు, ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. అలాగే గంజాయి ఎవరి వద్ద నుండి కొనుగోలు చేశారో, ఎక్కడికి తరలిస్తున్నారన్న విషయాలతో పూర్తి దర్యాప్తు చేసి త్వరలో వారిని కూడా అరెస్ట్ చేస్తామని ఆయన అన్నారు. గంజాయిని కలిగి ఉండడం, సాగు చేయడం, రవాణా చేయడం అటువంటి చర్యలకు ఎవరూ పాల్పడినా వారిపై చట్టపరంగా చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.